హాయ్ అండి, హలో అందరికీ, very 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 happy Sunday అనమాట. ఈరోజు సండే రోజు ఈ వీడియో వచ్చేసి బ్లాగు అయితే welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను కాబట్టి ఫ్రెండ్స్ ఒక లైక్ అయితే ఇవ్వచ్చు కదా, ఏమవుతుంది, ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే లేచాం, చర్చికి వెళ్ళాం అనమాట. ఈరోజు చర్చిలో ప్రత్యేకత ఏంటంటే ఈరోజు మా చర్చిలో బల్లారాధన అనమాట. అంటే మంత్లో ఫస్ట్ వీక్ అనమాట, ఓ నెలలో ఫస్ట్ వారం. ఈరోజు సండే కదా, అందుకని ఈరోజు బల్లారాధన. కొంచెం మంది ఎట్లా ఉంటుంది అంటే సండే సండే ఇస్తుంటారు, కాకపోతే మాకు మాత్రం నెలకి ఒక్కసారి అనమాట బల్లారాధన. క్రిస్టియన్స్కి అయితే తెలిసే ఉంటుంది బల్లారాధన అంటే ఏంటో, హిందూస్కి అయితే ఎవరైనా తెలియకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తా. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెళ్ళాము వచ్చాం, కాకపోతే చాలా లేట్ అయింది బల్లారాధన రోజు. ఎందుకంటే మెసేజ్ ఉంటుంది ఫస్ట్, తర్వాత మళ్ళీ ఫాస్టర్ గారు పెద్ద ఫాస్టర్ గారు చెప్తారు, తర్వాత బల్లా ఇవ్వడం, అదంతా త్రీ థర్టీ అయింది అనమాట. ఈరోజు వచ్చేసరికి త్రీ థర్టీ లేదు లేదు టూ థర్టీ అయింది, టూ థర్టీ అయింది. ఇంకా వచ్చి వంట చేసుకొని తినేసరికి టైం అయిపోయింది. ఎందుకంటే వంట నేను కూడా చేయలేదు, మా ఆయన తీసుకొచ్చి చేసినప్పుడు బోన్లెస్ మటన్ తీసుకొచ్చిండు ఈరోజు. మా పాప కూడా తింటుంది కదా. మొన్న ఏం జరిగిందంటే బోను కొంచెం ఆమె గొంతులోనే ఉంచేసుకుంది, తీసినాలే కానీ అట్లా ఇబ్బంది అనమాట. అందుకని తనే చేసిండు. చేస్తుంటే నేనేం చేశాను అంటే పాపకి స్నానం చేయించి పెరిగేసి అన్నం పెట్టి తినిపించి పడుకోబెట్టా. ఇక తర్వాత మేము ప్రశాంతంగా అన్నం తిన్నాం అనమాట కూర్చొని. ఇందాక నుంచి వీడియో తీద్దానంటే ఓపిక లేదు, ఎందుకు అని అంటే ఇంకా తినడం అంటే ఫాస్టింగ్ ఉండాలి, ఉండాలని రూల్ లేదు కాబట్టి కాదులే కానీ ఉంటే మంచిది అని మేము ఫీల్ అవుతాం, అది మా నమ్మకం అనమాట. అందుకని ఫాస్టింగ్ ఉంటాం కదా, ఇంకా కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంటుంది. నేనైతే అస్సలు ఆగలేమను తిండికి, పెద్ద తిండిపోద్దాన్ని నేను. అందుకని ఇంకా మా రైస్ అయితే మామూలు రైసే అనమాట. ఇంక ఇప్పుడు పని కూడా పెద్దగా ఏం లేదు, ఇప్పుడు తిన్న గిన్నెలే ఉన్నాయి, ఇవి ఇప్పుడు రుద్దేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, మా హ్యాపీ గాడు అయితే వచ్చేసి టీవీ చూస్తున్నాడు. మా చింతలేమో కారులో కూర్చుందనమాట. కారు మాది కాదు, వేరే అన్నయ్య కారు ఇక్కడ తీసుకొచ్చి పెట్టాడు అనమాట. అన్నయ్య తిరుపతి వెళ్ళాడని ఎవరికైనా సెల్ఫ్లకి ఇచ్చుకుంటే ఇచ్చుకొని అగో వస్తున్నారు ఇప్పుడే. బ్యాటరీ ఛార్జ్ అయిపోయిద్దని కూర్చున్నారనమాట అందులో లోపలనే. నేను కూడా ఇప్పటిదాకా కూర్చున్నా, కూర్చొని కూర్చొని ఇంకెందుకు ఈరోజు వీడియో కూడా తీయలేదుగా, వీడియో తీసుకుందానని వచ్చేసా. సో ఫ్రెండ్స్, ఇంకేంటి విశేషాలు ఈరోజు అయితే ఇంకోటి చెప్పాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడే పాపకి అన్నం తినిపించి వస్తున్నా అనమాట, అందుకే ఇన్నాళ్ళ వీడియో ఆఫ్ చేసా. సో ఈరోజు ఒక టాపిక్ అనేది చెప్తా అనుకున్నా అన్నా కదా, మొన్న షార్ట్ వీడియో తీసాగా ఏమనంటే నా ఓన్ వాయిస్తో, అప్పు తీసుకున్నోడు బాగానే ఉంటాడు, ఇచ్చినోడు బాగానే ఉంటాడు, మధ్యలో ఉన్నోడికి వస్తుంది, వాడు దరిద్రుడే ఉండడని. నిజంగా అప్పు ఇప్పించడం ఎంత పెద్ద తప్పు అంటే, నీకాడుంటే నువ్వు ఇయ్యి, తప్పులేదు, ఇచ్చినా సరే వాటిని మర్చిపోవచ్చు, నేను ఇయ్యలేదులే ఎక్కడైనా పోయినీలే అని అనుకోవచ్చు. కానీ మధ్యలో ఉండి ఇప్పిస్తూ చూడడం వాడికి ఉన్నంత టార్చర్ అసలు ఎవ్వరికీ ఉండదు. వీడు ఏం ఫోన్ ఎత్తడు, వాడా ఫోన్లు చేస్తాడు, మధ్యలో ఉన్నోడు ఫోన్ ఎత్తడు, ఇప్పించినోడు. అలా ఫేస్ చేసి ఒక మేము కొన్ని కొన్ని ఫేస్ చేసాం. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవ్వరికి అంత ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటే ఆపదలో ఉన్నప్పుడు మనం జాలిపడి ఇస్తాం, కానీ ఆ తర్వాత మనకు ఆపద అంటే ఎవ్వరు చూడరు. అందుకని సో ఆ విషయమే చెప్దాను అనుకున్నా. అసలు చాలా చెప్దామని ఎక్స్పెక్ట్ చేసా, కాకపోతే ఇక అంతే. ఇంకా ఒక ఒక వీడియో రికార్డ్ చేసా అనమాట. చాలా చెప్పా ఫ్లోలో, కానీ అవన్నీ చెప్పకూడదు వద్దులే అని అది డిలీట్ చేసా వీడియో. మొన్న రావాల్సింది ఈ వీడియో, కాకపోతే నేనే పోస్ట్ చేయలేదు. అందుకే చెప్తున్నా, ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. కానీ అడిగి ఇవ్వడాలు, ఫైనాన్స్కి ఇప్పుడు ఇలాంటి మాత్రం చేయొద్దు. ఎందుకంటే తీసుకున్నప్పుడు ఉన్నంత మంచి మళ్ళీ ఇచ్చేటప్పుడు ఉండదు. మనం ఫోన్లు చేస్తే మళ్ళీ వాళ్ళ కోపాలు వస్తాయి, అప్పటికప్పుడు డైలాగులు వస్తే నువ్వెంత నువ్వు ఇప్పిలేదుగా అన్నట్టుకు మళ్ళీ అట్లా పోతుంది అనమాట. సో మమ్మల్ని ఎవరు అలా అనలేదు, కాకపోతే అక్కడ వరకు వెళ్ళి వచ్చామన్నమాట. మధ్యలో ఉంటే ఆ టార్చరే వేరు. సైలెంట్గా మేము ఇచ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి, ఒకరికి ఇప్పించి మధ్యలో ఉండి ఇక వాడు ఇయ్యడు లేరా వాడు దరిద్రుడు. మెయిన్ అయిన వాళ్ళకైతే అసలే ఇప్పియొద్దు. ఇంకొకటి కూడా మెయిన్ అనమాట, అయినోడికి అసలు ఇప్పిద్దు. వేరే వాడిదన్నా అదేదో తీసుకురావడం జరిగింది, కానీ అయినోడికైతే ఇక మొఖం మొఖం చూసుకుంటే మనం గొడవలు పడి రిలేషన్ దెబ్బతింటుంది మధ్యలో అయితే. మనం ఎంత జెన్యున్గా ఉన్నా సరే అవతల తీసుకున్నాక ఏమో మరి ఆ మెంటాలిటీ అనేది అలా మారిపోయిద్ది. నాకు ఈ మధ్య నాకు బాధ వచ్చినా సంతోషం వచ్చినా నాకు యూట్యూబ్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఏదైనా కక్కేస్తున్నా. నాకైతే ప్రాణానికైతే హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఏది చెప్తున్నా సరే మంచి రెస్పాన్స్ వస్తుంది అనమాట ఏ వీడియోకైనా, అందుకని ప్రశాంతంగా ఉంటుంది. ఇది నాకు ఇప్పుడు జరిగి మాకైతే ఇప్పుడు జరిగింది కాదు, కాకపోతే జనరల్గా చూస్తున్నా చాలామంది ఇట్లా ఫేస్ చేసావని మా ఫ్రెండ్స్ గట్రా అట్లా చెప్తుంటారు కదా, అందుకని నా తరపున ఒకవేళ నా సబ్స్క్రైబర్స్కి నా వీడియో చూసే వాళ్ళకి కొంచెం ఏదైనా ఒక సజెషన్ లాంటిది, ఒక మోటివేషన్ లాంటిది లాంటిది ఇద్దాని అన్నట్టుగా చెప్తున్నా. సో ఫ్రెండ్స్ ఆ గొడవ అయితే వదిలేసేయండి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే తినిపించా అనమాట, తినిపించొచ్చా. ఇప్పుడు అన్నం తినేది లేదు ఇంకా మేము, ఎందుకంటే తినేసరికి త్రీ థర్టీ అలా అయింది కదా, ఇంకా తినం ఇప్పుడైతే అన్నం. ఒకవేళ ఎర్లీగా తిన్నా సరే ఇప్పుడు తినట్లేదు, ఎందుకంటే నైట్ అన్నం తినట్లేదు కదా. దోశ ఉంటే దోశ, చపాతి, ఇడ్లీ ఇలాంటివి తింటున్నాం. ఇప్పుడు ఈ రోజైతే అది కూడా వేయను, ఎందుకంటే లేట్ అయిపోయింది, మళ్ళీ అందులో అన్నం తిన్నది కూడా అరగలేదు, మటన్ అయ్యేసరికి ఇంకా అరగలేదు అనమాట. అందుకని సో ఫ్రెండ్స్ ఇదనమాట ఈరోజు సండే వీడియో వచ్చేసి. మా వాళ్ళు వచ్చారు, ఇప్పటిదాకా బయట ఆడుకోర్రు, వాళ్ళు బయట ఉన్నారు కానీ వచ్చి వీడియో తీస్తున్నా, వచ్చేసారనమాట. హాయ్ చెప్పు చింతలి, హాయ్ అమ్మా. హాయ్ హాయ్ బాయ్ చెప్పింగా. కిచ్చి పెట్టు, ఇట కిచ్చి పెట్టుమా, కిచ్చి పెట్టు. నువ్వు బాగున్నావు అని చెప్తారు కామెంట్లలో, మీ పాప బాగుందంటారు షార్ట్ వీడియోస్లలో బాగా. సో ఫ్రెండ్స్ ఇదే ఈ రోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye. Bye bye.
Bye.
మమ్మీని సబ్స్క్రైబ్ చేయండి అను, మమ్మీ వీడియోస్ని
మమ్మీ వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి అను. అమ్మో కింద పడతావు మమ్మీ, నువ్వు చెప్పే. అమ్మో ఏమో కింద పడిపోయింది, మళ్ళీ నవ్వుతున్నది. కూర్చో. ఇప్పటి వరకు సైలెంట్గా చెప్పిన ఇదే నీకు ఇది వచ్చిందంటే గోల గోల, ఇంకా నన్ను వీడియో కూడా తీసుకొని ఇది. ఇక చెప్పింగా హాయ్ అను, కిచాను అను, కిచి పెట్టు. స్టైల్ కొడుతుంది బాగా, రోజు రోజుకి అందం పెరిగిపోతుంది, చిన్న చిన్న అందం. బాయ్, పడుకోండి, మళ్ళీ రేపు కలుస్తా.
మళ్ళీ రేపు కలుద్దాం. Bye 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 bye.
Bye.